ఫలితాలు आराम से आते मैडम, दस पंद्रह मिनट टाइम लेते. లేపాలంటే మీరు ఉండరు కదా మేడం, సాయంత్రం దాకా అట్లనే ఇంత వ్యాధి ఏం లేదు.
దేవుడికి చాలు, కొబ్బరికాయ అవసరమే.
హరే రామ రామ.
జై బోలో విఘ్నేశ్వర.
అందరు ముంగట.
गणेश महाराज की.
చలో పూరే కవర్.
కొబ్బరికాయలు.
తెచ్చినా ఆడ ఉన్నాయి సార్, కలర్ గిన్నె అండి అండి.
మేడం ఇక్కడ. అమ్మా,
అందరా?
గ్రూప్లో కవర్ అవుతారు అందరూ. ఆ ఫస్ట్ కొబ్బరికాయ కావాలి.
నవీన్ ఉన్నావా? ఏమున్నాడు సంగన్న లేడా?
ఉండే కదా సంగతి.
సంగన్న సార్ మనం అడుగుతాడు. దా, దా, దా. జర యాదగౌడ సార్ వస్తున్నాడు రేపు మళ్ళీ పరేషాన్. జర చెప్పు, అడుగు. జర అమ్మకి ఒక ఐదు నిమిషాలు ఉండదు. ఇది అమ్మ మన అమ్మనే కదా.
రిక్రూట్మెంట్ బాయ్.
ఇక్కడ ఇక్కడ.
మీరు అక్కడే అవతల.
సరే గోపాలన్న.
నీళ్ళు.
రైట్ అన్న.
చలో, వాయిస్ వాయిస్.
శివాజీ అసోసియేషన్ వినాయకుడి పూజ చేయడం జరిగింది. మరి ఎప్పుడు ఏ విధంగా జరగాలో అదే ఇంకా పెద్ద ఎత్తునే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న నాయకులకి, అమ్మలక్కలందరూ కూడా వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మనం చేసే ప్రతి పనిలో కూడా మంచి జరిగే విధంగా ఆ శక్తిని ఇవ్వాలి ఆ భగవంతుడని కోరుకుంటూ, మరి ముఖ్యంగా వినాయకుడు ఏ పని చేసినా ముందు మొదలు పెడతాం, అన్నీ మంచి జరిగి మనకు లాభాలు వచ్చే విధంగానే ముందుకు తీసుకెళ్ళాలి ఆ భగవంతుడని కోరుకోవడం జరుగుతుంది.
రమేష్ రమేష్.
మరి ఈ కార్యక్రమాలు ఇలా చేయడం సంగారెడ్డిలో మరి డబల్ త్రీ నంబర్ మాత్రం మరి చాలా ఫేమస్,
ఉమ్.
ఒక యూనిక్ ఉంటుంది. ఈ ఒక్క పండగని కాదు, ఏది చేసినా కాలనీవాసులు మరి మంచి కలయికతో, ఆత్మ అభిమానంతో, ప్రేమలతోని ముందుకు వెళ్తారు. కాబట్టి మరి సంగారెడ్డి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఇలాంటి కలయిక, ఇలాంటి అనుబంధాన్ని అందరూ పంచుకుంటే బాగుంటుంది.
రండి. దా.
ఎందుకంటే ఏక దాటిగా అందరూ ఉండి ఒకే మాట మీద ఉండి అన్ని పనులు చేసుకుంటారు, వాళ్ళకి సులభంగా అవుతున్నాయి. ఇంత పెద్ద వాడైనా కానీ మరి ఆ దేవుని దయతో చక్కగా వాళ్ళు నెరవేర్చుకోగలుగుతున్నారు.
ఫోటో
మరి మనమందరం కూడా బాగుండాలి. మరొకసారి ఆ వినాయకుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దిలీప్ కాలనీలో టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వినాయకునికి పూజ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పంచుకున్నటువంటి కాలనీ యూత్ సభ్యులు మరియు కాలనీ పెద్దలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నిలుపు నెలకొల్పడం జరిగింది. ఈ ఇది ఐదో సంవత్సరము. ప్రతి సంవత్సరము ఈ నవరాత్రుల్లో మహా అన్న ప్రసాదాన్ని మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు నిర్మలక్క గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వినాయకుని మండపంలో సాయంత్రం సెవెన్ థర్టీ నుంచి అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. సో ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వార్డు ప్రజలు పాల్గొంటున్నారు. అదేవిధంగా థర్టీ త్రీ వార్డు అభివృద్ధి పదంలో నడుస్తుంది. దానికి తోడ్పాటు అందిస్తున్నటువంటి మా అమ్మ నిర్మలమ్మ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముందు అదేవిధంగా వారి యొక్క ఆశీస్సులు మా కాలనీ మీద ఉండి అంచెలంచెలుగా కాలనీని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అమ్మగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay.